తెలుగులో టాప్ హీరోయిన్గా ఉన్న కాజల్ అగర్వాల్ ఇప్పుడు సినిమాలను తగ్గించేసింది. అందుకు గల కారణం ఏజ్ పెరిగిపోయడమే అంటూ కారణం అంటూ కొందరు అన్నప్పటికీ సీనియర్ హీరోలతో సినిమాలు చేస్తూ హిట్లు సొంతం చేసుకుంది. ఈ మధ్య భగవంత్ కేసరితో సూపర్ హిట్ అందుకుంది. ఇవన్నీ పక్కన పెడితే ఇటీవల షూటింగ్స్ పనుల్లో చాలా వరకు బిజీగా ఉంటూ సత్యభామ అనే లేడీ ఓరియంటెడ్ సినిమా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా టీజర్ ట్రైలర్ చాలా వరకు ఫ్యాన్స్ని ఒకంత ఇంట్రెస్టింగ్ లోన్ చేస్తూ సినిమాకి చాలా వరకు హైప్ని తెచ్చింది. ఇదిలా ఉంటే షూటింగ్ పనుల్లో బిజీగా ఉన్న తను ఈ మధ్య ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక తన కొడుకు గురించి మాట్లాడుతూ నేను ఎప్పుడు కూడా నా మొదటి ప్రాధాన్యత నా కొడుకు నీలుకే ఇస్తానంటూ ఒక రకమైన కామెంట్స్ చేయడం సోషల్ మీడియా వేదికగా ట్రోల్స్ దారితీసింది. ఈ ట్రోల్స్ అనేవి ఒకంత పాజిటివ్గా ఉన్నప్పటికీ ఒకంత నెగిటివ్గా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే కొడుకు తర్వాతనే సినిమాలైనా మరేదైనా అంటూ కాజల్ అగర్వాల్ తెలియజేశారు. ఈ వార్తలు విన్న కొందరు నెటిజన్స్ సైతం తనని పొగుడుతూ ఉన్నారు. తన జీవితంలో వచ్చిన తర్వాత తన జీవితమే మారిపోయిందని, ఇక ప్రస్తుతం సినిమా షూటింగ్స్ కోసం హైదరాబాద్లో లాంగ్ షెడ్యూల్ ఉండడం వల్ల తన కొడుకుతో పాటు తను హైదరాబాద్ తీసుకురావడం జరిగిందని తను తన కొడుకుకు సంబంధించిన ప్రేమను వెల్లడి చేస్తూ ఈ మధ్య సోషల్ మీడియా వేదికగా తన యొక్క భావనలు పంచుకోవడం జరిగింది. ఇది విన్న కొందరు ఫ్యాన్స్ మాత్రం తనను చాలా వరకు పొగడటంతో పాటు కొందరు ఒకంత నెగిటివిటీ ట్రోల్స్ కూడా చేయడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.